ప్రాంతానికి అంది అందరికీ చక్కనైనటువంటి మానసిక ప్రశాంతతని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే సోలార్ సిస్టమ్ తెలుసు, సోలార్ బోర్డులు పెడతారు విలేజ్లో. సూర్య భగవాన్ నుంచి శక్తి లాక్కొని ఆ దాని నుంచి ఆ బోర్డులు పెడితే ఆ బోర్డు శక్తి లాక్కొని మనకి ఎలక్ట్రిక్ పవర్ అందిస్తుంది, ఇంట్లో లైట్లు అవి వెలుగుతాయి. ఆ విధంగా భగవంతుడిలో మూల విరాట్ ఏదైతే భగవంతుడు మూల విరాట్లో ఉన్నాడో, శ్రీరామచంద్రుడు కావచ్చు, మహాలక్ష్మి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ మూల విరాట్లో ఉన్నటువంటి శక్తి ధ్వజస్తంభానికి వచ్చి ధ్వజస్తంభం నుంచి మన పవర్ స్టేషన్లో ఏ విధంగా అయినటువంటి సపోజ్ పవర్ స్టేషన్ నుంచి ఏ విధంగా పవర్ ఇంటింటికి వస్తుందో అలా పవర్ సప్లై అవుతుంది. అది గ్రామాన్ని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కాపాడుతుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనిషికి వెన్నెముకుంటే ఎలా నిలబడగలడో ఒక ఆలయానికి ధ్వజస్తంభం ఉంటే అంతగా ప్రసిద్ధి అవుతుంది, నిలబడుతుంది, అందరికీ అష్టారోగ్యాలు వస్తుంది. అటువంటి ఆలయ ధ్వజస్తంభ నిర్మాణానికి మరి మీ అందరి ముందు చెప్పాలి, లేకపోతే మీటింగ్లో చెప్పాలి అనేది భావించొద్దు. ఫౌండేషన్ 1 లక్ష రూపాయలు, 1 లక్ష రూపాయలు మీ అందరికీ కమిటీకి ఇవ్వడానికి ఆయన ప్రకటించమన్నారు. మరి మీ అందరూ అనుమతి లేకుండానే మరి ప్రకటించడం జరిగింది అనేదా భావించొద్దు. తర్వాత మీరు తిట్టినా పర్వాలేదు, నాకు అలవాటే. ఒక మంచి పని ఇంత మరి సడన్గా చెప్పడం జరిగింది, నాకు తెలియదు ఇప్పటి వరకు. లేకపోతే ఇది ముందు కమిటీలో పెట్టి నిర్ణయం తీసుకొని చెప్పేవాళ్ళం. మరి ఒక మంచి విషయం, ఇంత చక్కనైన విషయం మీ ముందుకు తీసుకురావడం మంచి విషయంగా భావించి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దొంగమామయ్య గారు కావచ్చు, నానబోచరణ కావచ్చు, కమిటీ పెద్దలు కావచ్చు, గ్రామానికి మీ వంతు సహకారంగా ఈ యొక్క కార్యక్రమానికి ఒక కుర్రోడు ముందుకు వచ్చాడు కాబట్టి మీరు అనుకుంటున్నారు లోన్ మీకు ఉంది చేయాలని, మీరు చేయగలరు. ఆ బలం భగవంతుడు ఇస్తారు మీకు. ఆ శ్రీరామచంద్రమూర్తి ఎక్కడ ఉంటాడో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడో, ఆ బలాన్ని మీకు ఇస్తాడు. కాబట్టి ఆ బలంతో ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టగలరు, చేయగలరు. ఇంకా అంతకు మించి మిమ్మల్ని కోరుకోదలుచుకుంది ఏమీ లేదు. దయచేసి గమనించగలరు. మాట్లాడాలి మాకు.